పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం మండల కొత్తగూడ గిరిజన సంక్షేమ ఆశ్రమ పాఠశాలలో అండర్ పద్నాలుగు బాల బాలికల జిల్లా స్థాయి హ్యాండ్ బాల్ పోటీల కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కురుపాం ఎమ్మెల్యే జగదీశ్వరి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ క్రీడలు మానసిక ఉల్లాసాన్ని ఇస్తాయని, అలాగే చదువుతో పాటు ఆటలు కూడా ఒక భాగమేనని, క్రీడలలో ఉత్తమ ప్రతిభ కనపరిచి మంచి ఉద్యోగాలను సంపాదించి ఉన్నత స్థానాలను అధిరోహించాలని విద్యార్థులకు సూచించారు. అలాగే ఆటలలో విద్యార్థులకు మంచి తర్ఫీదు ఇచ్చి మంచి భవిష్యత్తును చూపించే దిశ నిర్దేశకులుగా వ్యవహరిస్తున్న వ్యాయామ ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు అభినందనలు తెలిపారు.
మనకి మన గిరిజన ప్రాంతంలో నిజమైన క్రీడాకారులు వెలికి తీయాలనే ఉద్దేశంతో.
ఇస్తున్నాను. అలాగే వేదికపై ఉన్నటువంటి టీచర్స్కు, పీడీలకు, అలాగే వేదికలో ఉన్నటువంటి అందరికీ, ఎండిఓ గారికి, అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ముఖ్యంగా పిల్లలు నిజంగా గుమ్మలక్ష్మీపురం మండలానికే మంచి పేరు తీసుకొస్తున్నారు. ఎందుకంటే దానికి కారణం ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి టీచర్స్ వలన మనకి ఈ ఆటలు ఇవన్నీ కూడా మరి వేరే జిల్లా స్థాయి వరకు, రాష్ట్ర స్థాయి వరకు మీరు తీసుకెళ్ళి మరి మన మండలానికే మంచి పేరు తీసుకొస్తున్నటువంటి మీకు అందరికీ అభినందనలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈరోజు ఏదైతే హ్యాండ్బాల్ క్రీడాకారులకు అందరికి కూడా మరి ఈరోజు ఎంపిక కాబోతున్నటువంటి క్రీడాకారులకు అందరికి కూడా మరి మీరు రేపు జరగబోయే క్రీడల్లో ఇంకా ఒక గొప్ప క్రీడాకారులుగా మన ఈ కొత్తగూడ ఆశ్రమ పాఠశాలకి పేరు తీసుకురావాలని మీకందరికి కూడా నేను మరి ప్రత్యేకంగా కోరుకుంటున్నాను ఈరోజు. ఎందుకంటే చదువుతో పాటు ఆటలు కూడా చాలా ముఖ్యం. ఎందుకంటే వ్యాయామం వల్ల మీకు ఇంకా చదువు బాగా చదువుకోవడానికి, మీకు మంచి మానసిక ఒత్తిడి లేకుండా ఉండడానికి మీకు ఈ ఆటలు కూడా ఎంతో ఉపయోగపడతాయి. మీరు ఇప్పుడు ఉన్నటువంటి ఎవరైతే క్రీడాకారులు ఉన్నారో వాళ్ళందరూ కూడా మీ టీచర్స్ చెప్పినటువంటి ఏవైతే ఆటలు ఉన్నాయో అవన్నీ కూడా ఆడి మన కొత్తగూడ గ్రామానికే కాదు, మన ఇక్కడ యావత్ ఈ నియోజకవర్గానికే మంచి పేరు తీసుకురాగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.